శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి? టీ టైము, కాఫీ టైం అయిందా? మాకైతే ఇదే కాఫీ టైము. ఈరోజు మా రేఖ వచ్చింది. రేఖ అంటే చెప్తూ ఉంటాగా మా చిన్న కోడలు. వాళ్ళు వైజాగే కదా, ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వీకెండ్లో వస్తూ ఉంటారు. నాకు ఈరోజు మధ్యాహ్నం నుంచి బాగా తలనొప్పిగా ఉందండి, 12 నుంచి కూడా ఉంటే నేను మంచిగా కాఫీ కలుపుతానని చెప్పి డాల్గోనా కాఫీ కలుపుతాను అత్తయ్య అని కలిపింది. మీకు ఇందాక ఫస్ట్ కనిపించింది అదే ఫోటో, మీకు కూడా షేర్ చేస్తున్నాను, చూస్తారని. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి, కాఫీ చాలా బాగా కలిపింది, లుక్ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అది తర్వాత నిన్న చాలామంది అన్నారు వంటల గురించి, వంట ఇలా కాకుండా మీరు ఎలా తయారు చేస్తున్నారో చూపించవచ్చు కదా అన్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియోస్ అన్నీ మేకింగ్ వేనండి. అంటే వంటలు ఇలా చూపించకుండా ఏ వంట అయితే ఆ వంట అలా తయారు చేస్తూ చూపించాను. అస్తమాను వండిన వంటే ఎలాగా మళ్ళీ ఇది ఇలాగా అలా అని చెప్తే మీరు బోర్ ఫీల్ అవుతారేమో అని చెప్పి నేను ఇవి ఇవి చేశాను అని అలా చెప్తున్నాను మీతో. మొన్న ఎవరో నువ్వు పొడి అడిగితే చూపించాను కదా, ఈ నువ్వుపొడి కూర, ఆనపకాయ నువ్వుపొడి కూర చూపించమన్నారు. ఈ ఆనపకాయ నువ్వుపొడి ఏం లేదండి, ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టేసుకోవడం, కొంచెం మినపప్పు, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి అక్కర్లేదు, నువ్వుపొడంలో ఉంటుంది కాబట్టి. పోపు వేయించి కొంచెం కరివేపాకు వేసి ఆ ఆనపకాయ ముక్కలు వేసేసుకోవడం, ఈ నువ్వుపొడి 2 స్పూన్లు వేసేసుకోవడం అన్ని ముక్కలకి వేసేసుకుని కలిపే తగినంత ఉప్పు అది ఉంటుంది కదా, లేదు నువ్వు పొడిలో ఉంటే వేసి ఉంటే కనుక కొంచెం ఆనపకాయ ముక్కల్లో వేసుకోవడం, అంతే, సింపుల్. అలా పొట్లకాయ, ఆనపకాయ, బీరకాయ ఈ 3 కూరలు కూడా సేమ్ ప్రాసెస్, ఉడకబెట్టి ఇలా పోపు వేయించుకుని వేసుకోవడం. చాలామంది కొంతమంది శనగపప్పు వేస్తారు, నేను అంత వీటిలో శనగపప్పు వేయనండి, ఇది విషయం. అయితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఆ కూరలు సింపుల్. నేను చూపించి దాంట్లో వంటల్లో మీకు ఏదైనా నచ్చితే, మొన్న ఎవరో బెండి ఫ్రై టమాటో పప్పు చూపించమన్నారు. బెండి ఫ్రై ఈ మధ్య నేను చూపించా కూడా, మీరు ఆ వీడియో చూడండి ఇలాగే అడిగితే. అయితే టమాటో పప్పు అది ఈసారి మళ్ళీ చేసినప్పుడు తప్పకుండా చూపిస్తాను. అలాగే నేను చేసిన వంటలో మీకు ఏమైనా రెసిపీస్ నచ్చితే అది మేకింగ్ చూపించమంటే మళ్ళీ చేసి చూపిస్తాను. అస్తమానం చేసినవే మళ్ళీ ఏం చూపిస్తానులే అని ఈ మధ్య చూపించట్లేదు. అందుకని రోజు చూపించడం కాకుండా మీకు ఏదైనా రెసిపీ కావాలంటే మీరు అడిగితే తప్పకుండా చేసి చూపిస్తాను. ఓకేనా? ఇదండి ఇవాళ సంగతులు. నిన్న ఆడవాళ్ళ గురించి నేను చెప్పింది, పాతకాలం వాళ్ళు ప్రశాంతంగా ఉండేవారు, ఒళ్ళు కష్టపడ్డా, ఇప్పుడు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి, అంటే మగవాళ్ళకు కూడా ఉంటుందిలేండి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కానీ ఆడవాళ్ళు మగవాళ్ళని ఎవరు ఏమనరు. ఆడవాళ్ళు ఈ ఒంటింట్లో ఉన్న వాటిలతో సుఖపడిపోతున్నారు, శారీరక శ్రమ లేదు, ఇదివరకు వాళ్ళు బోళ్ళు కష్టపడేవారు అలా చెప్తూ ఉంటారు, దంచేవారు చేశారు అని. కానీ శారీరక శ్రమ కన్నా మానసిక ఒత్తిడి చాలా చాలా అది ప్రమాదకరం. ఆడవాళ్ళ హెల్త్లు పాడవడానికి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఆర్థరైటిస్, బీపీ, షుగర్లు ఎర్లీగా రావడానికి వీటన్నిటికీ ఈ మెంటల్ ఇదే కారణం. అంటే ధ్యానం చెయ్యండి, ప్రశాంతంగా ఉండండి అని చెప్తారు. కానీ మన వాతావరణం అలా ఉండద్దు. ఈ పిల్లల్ని కొంచెం పెంచి వాళ్ళ స్కూలు ఇది వాటితోనే వచ్చేస్తాం చిన్న వయసులోనే అందరికీ. ఎందుకంటే వాళ్ళకి అంతంత హోంవర్క్లు ఇచ్చేస్తున్నారు, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఆ పిల్లల్ని దానికి తగ్గట్టుగా తయారు చేయడం వాటితోనే చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి అన్ని కంప్లైంట్లు. ఏదో 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చాక కాదు, చిన్నతనంలోనే వచ్చేస్తున్నాయి అన్నీ. పూర్వం ఆడవాళ్ళకి అవి లేవు. అందుకని ఏవో నాలుగు పనిముట్లు దంచేవారు, రోకట్లో దంచేవారు, తిరగల్లో విసిరేవారు, రోట్లో రుబ్బేవారు, అందుకు బాగుండేవారు అని చెప్పే కారణం సరికాదనిపించి నాకు నేను ఆ వీడియో చేయడం జరిగింది. నేను ఎందుకంటే ఒళ్ళు కష్టపడితేనే నయం, మనసు ప్రశాంతంగా ఉండి. మనం దంచక్కర్లేదు, విసరక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. కానీ మనసు ప్రశాంతత లేకుండా ఒత్తిడి వాతావరణంలో ఉంటే ఆడవాళ్ళకి సుఖం ఎక్కడ ఉంటుందండి? సుఖం ఉండదు. చిన్న వయసు పిల్లలకి ఉండట్లేదు ఉద్యోగాలు, చిన్నపిల్లలు వాటితో. తర్వాత వయసులో కొంచెం పిల్లలు టీనేజ్ వాళ్ళతో కూడా ఒక రకమైన కష్టం, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత పెద్దతనంలో ఏ రకంగా అయినా కష్టం కష్టంగానే ఉంటుందండి ఎప్పుడు. తర్వాత ఇంకొక విషయం చెప్తున్నాను నేను, ఆడవాళ్ళకి చిన్నతనంలో తండ్రి ప్రేమ ఆపేక్ష ఎక్కువ ముఖ్యమైనవండి. ఇది ఎవరికి తెలియదని కాదు. తర్వాత పెళ్లి చేసుకున్నాక భర్త ప్రేమ ఆపేక్ష ఎక్కువ ముఖ్యమైనవి. వాళ్ళు జీవితం సుఖంగా ఉండాలంటే వాళ్ళు కొంచెం పెద్ద ఏజ్కి వచ్చి వాళ్ళ ఒంట్లో ఓపిక తగ్గాక పిల్లల ప్రేమ ఆపేక్ష ముఖ్యమైనవి. ఈ మూడు అన్నీ సరిగ్గా బ్యాలెన్స్డ్గా ఉంటే ఏ ఆడవాళ్ళైనా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అంతేగాని ఎన్ని ఇంట్లో మంచి మంచి ఆధునికమైన ఎలక్ట్రానిక్ వస్తువులతో సుఖం వచ్చేదండి. ముందు వాళ్ళని ప్రశాంతంగా ఉండేలాగా చూసి బాధ్యత భర్త అయితే భర్త, చిన్నతన తండ్రి అయితే తండ్రి, కొడుకులు అయితే కొడుకులు, కొడుకులో కూతుళ్ళో ఎవరైతే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఇది ఆ ఏజ్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేగాని ఏవో ఎలక్ట్రానిక్ వస్తువులు ఉండడం వల్ల హ్యాపీనెస్ వచ్చేది ఎవరికి. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. తర్వాత మా రేఖ చేసిన కాఫీ ఎలా ఉందో కూడా చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.